మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ కార్గో సేవలు నిరంతరాయంగా కొనసాగుతున్నాయని RTC Mahabubnagar రీజినల్ మేనేజర్ ఉషారాణి తెలిపారు. మహబూబ్నగర్ ఆర్టీసీ ఆర్ఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 9 బస్ డిపోల్లో కార్గో కౌంటర్లు ఏర్పాటు చేశామని, ఇవే కాకుండా మేజర్ బస్టాండ్లైన పాలెం, కొత్తకోటల్లో కూడా కార్గో సేవలు అందుబాటులోకి తెచ్చామని ఆమె వివరించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 56 పార్సల్ అండ్ కొరియర్ ఏజెన్సీలను కూడా ఏర్పాటు చేశామని ఆమె వివరించారు.
నమస్తే అండి, నా పేరు ఉషాదేవి, మహబూబ్నగర్ రీజన్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రీజనల్ మేనేజర్ని. మహబూబ్నగర్ రీజన్ 840 బస్సులు తిప్పుతుందండి రోజుకి, సుమారుగా 3 లక్షల కిలోమీటర్లు తిప్పుతుంది. ఆదాయం వచ్చేసి అప్రాక్సిమేట్లీ ఆన్ అండ్ యావరేజ్ 90 లక్షలు పర్ డే ఎర్న్ చేస్తూ ఉంది. ఈ ఇంటర్వ్యూకి ముఖ్య కారణం ఏంటంటే, మేము రీసెంట్గా రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అంటే ఓన్లీ ప్రజా రవాణా అనేది అందరికీ తెలిసినది విషయము. దాంతోపాటు కొత్తగా ఒక బిజినెస్ ఎంటర్ అయ్యాము, that is parcel and cargo transport. ఈ పార్సల్ అండ్ కార్గో ట్రాన్స్పోర్ట్ అనేది మన ఆనరబుల్ సీఎం గారి బ్రెయిన్ చైల్డ్. ఆయన ఉద్దేశం ఏంటంటే, మీ రవాణా, మీ బస్సులు మీకు ఉన్నాయి, మీకు సిబ్బంది ఉన్నారు, మీ బస్ స్టేషన్స్ అంటే పర్మనెంట్ బస్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ రిసోర్సెస్ అన్నీ వాడుకొని మీరు ఈ కార్గో అనేది ఎందుకు ప్రారంభించద్దు అనేది ఒక ఐడియా చెప్పారు. దాంతో మేము మే 2020 నుంచి ఆనరబుల్ మినిస్టర్ గారు పువ్వాడ అజయ్ కుమార్ సార్ ప్రారంభం చేశారు 19th మే నుంచి. అప్పటి నుంచి we started this parcel and courier services. Parcel and courier services ఏంటంటే, మాకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేదండి. డైలీ మా బస్సెస్ ఏ ఏ డెస్టినేషన్స్కి అయితే వెళ్తున్నాయో ఆ డెస్టినేషన్స్ అన్నిటికీ ఈ పార్సల్స్ అండ్ కొరియర్స్ని మేము అందజేస్తుంటాం. మామూలుగా అమెజాన్ కానీ ఇంకో ట్రాన్స్పోర్ట్స్ కానీ ఏదైనా అంటే ఒక 10 పార్సల్స్ కలెక్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి సబ్సిక్వెంట్గా ట్రాన్స్షిప్మెంట్ చేయడం అవుతుంది. It will take minimum 24 hours to 48 hours. మాదేంటంటే umpteen number of buses అక్కడ బుక్ చేయగానే ఇమీడియట్లీ ట్రాన్స్షిప్మెంట్ చేసే ప్రయత్నం చేస్తుంటాం మేము. ఇప్పుడు వరకు అంటే ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 9 డిపోల్లో 9 బస్ స్టేషన్స్లోని మేజర్ కౌంటర్స్ ఉన్నాయి. అవి కాకుండా మేజర్ పాయింట్స్లో లైక్ ఆలంపూర్ కానివ్వండి, కొత్తకోట కానివ్వండి, అదర్ మేజర్ బస్ స్టేషన్స్లో మేము కౌంటర్స్ని ఏర్పాటు చేసాము. అట్లాగా సుమారుగా ఒక 56 పార్సల్ అండ్ కొరియర్ ఏజెంట్స్ని కూడా ఐడెంటిఫై చేశాము. ఈ మండల్ ఏజెంట్స్ ఏంటంటే ఒక సెక్యూరిటీ డిపాజిట్ 1000 రూపాయలు, మండల్ అయితే 1000 రూపాయలు, డిస్ట్రిక్ట్ అయితే 5000 రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ పెట్టేసి వాళ్ళ ఏజెన్సీ తీసుకొని కొరియర్ పార్సల్స్ని ట్రాన్స్షిప్మెంట్ చేయొచ్చండి.
ఈ ప్రజలకి మా ఆర్టీసీ నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ప్రజా రవాణాని మీరు ఎంకరేజ్ చేస్తే ఒక రెండు ఇష్యూస్ చెప్పదలుచుకున్నానండి. ఇప్పుడున్న పొల్యూషన్ ఇంక్రీజ్తోని అందరూ ప్రజా రవాణాని ఆదరిస్తే ఈ పొల్యూషన్ లెవెల్స్ అనేవి కూడా తగ్గుతాయండి. అట్ the same time మా సర్వైవల్ కోసం అనేసి మేము సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండాలనేసి వేరియస్ బిజినెస్లోకి వెళ్ళే ప్రయత్నంలో ఇదొకటి చేశాము. సో మాకు సహకరించి దీన్ని బాగా వాడుకుంటే మేము చాలా మినిమం రేట్స్లో మీకు ఈ సర్వీసెస్ అందజేస్తామండి. ఇప్పుడు వరకు మన మహబూబ్నగర్ రీజన్లో 1,20,000 parcels without any single complaint, అడపా దడపా ఒకటి అరా వచ్చి ఉంటాయి, బట్ that is fractional. ఉన్న కంప్లైంట్స్లో 3-4 కంప్లైంట్స్ వచ్చాయి. 1,20,000 పార్సల్స్ని వితౌట్ ఎనీ కంప్లైంట్స్ ఒక 3 కంప్లైంట్స్ నుంచి మేము డెస్టినేషన్స్కి చేర్చగలిగినాము. At the same time equal amount of parcels తెలంగాణలో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి మహబూబ్నగర్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కి రిసీవ్ అయిన పార్సల్స్ కూడా 1,50,000 దాకా ఉంటాయి. ఇది cumulative figure. On and average రోజుకి మేము 60,000 రూపాయలు ఈ పార్సల్ అండ్ కొరియర్ మీద ఈ జిల్లాకు వస్తుందండి. 60,000 రూపీస్ అంటే నెలకి మాకు ఆదాయం మీరు ఊహించుకోవచ్చు. అండ్ ఈ సెంటర్స్లో మేము డిప్లాయ్ చేసింది మా సిబ్బంది మాత్రమే అక్కడ వర్క్ చేస్తున్నారు. మేము అడిషనల్గా ఎవరికి ఎంగేజ్ చేసుకున్నది లేదు. మా ఉన్న రిసోర్సెస్తోని మేము ఈ సర్వీసెస్ అనేది ఎక్స్టెండ్ చేస్తున్నాం.